Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 26వ తేదీన బుధవారం రోజున అయితే మీరు నమ్మిన వ్యక్తి వల్ల మీకు జరగబోయేది ఇదే. కనుక వల్ల వారి వల్ల ఏం జరుగుతుంది, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, మీరు జీవితంలో ఎలాంటి అభివృద్ధి చూడబోతున్నారు, అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది, ఇలా ప్రతిదీ కూడా మన వీడియోలో స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి అయితే మీరు గత కొంతకాలంగా అంటే చాలా రకాలుగా మానసికంగా ఇబ్బంది అయితే పడుతున్నారని చెప్పుకోవచ్చు. జీవితంలో ప్రతి ఒక్కరికి చాలా సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే గురువు గారు అయితే తొలగించబడుతుందని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి వారు గతంలో ఉన్నటువంటి మనుషులకి ఇప్పుడున్న ఈ మధ్య ఉన్నటువంటి మనుషులకి చాలా రకాలైనటువంటి చేంజెస్ అనేవి ఉంటూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఈ రోజున వీరి జీవితానికి సంబంధించినటువంటి భారీ మార్పులు ఇంకా పెరగబోతున్నాయి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా జాగ్రత్త అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే జీవితంలో మనిషికి డబ్బు అనేది ఎంత ముఖ్యమనేది, కానీ డబ్బు కన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే నమ్మకం. డబ్బు ఏంటంటే ఈరోజు కాకపోతే రేపైనా కూడా చాలా అయితే సంపాదించుకోవచ్చు. ఒకవేళ కుదిరినా కుదరకపోయినా ఉన్న దాంట్లో తృప్తిగా అయితే బతుకోవచ్చు. కానీ మనం అని చెప్పేసి ఎవరి మనిషి మీదైతే పూర్తిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి నమ్మకం పెడతామో వారి వల్ల ఎదురు దెబ్బ, అలాగే ఎదురైతే మనం మన నుంచి బయటపడడం అనేది చాలా కష్టమండి. అది తట్టుకోలేటువంటి గుండె అనేది సరిపోతూ ఉంటుంది. అంత మానసికంగా మీ జీవితంలో ఇంకా మనుషులు కూడా నమ్మాలి అని చెప్పేసి ఉంటారు. ప్రేమించిన వాళ్ళ విషయంలో ఇలాంటివనేవి జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు.
అంటే మీరు ఎప్పుడైతే ఒకరిని ప్రాణంగా నమ్మించారో, అంటే మీరు ప్రాణంగా ప్రేమిస్తున్నారో అలాంటి వ్యక్తుల నుండి అయితే నమ్మక ద్రోహం అనేది ఈ రోజున అయితే మీరు ఖచ్చితంగా వారి నుండి అయితే కొన్ని నమ్మక ద్రోహాలు అనేవి ఈ రోజున మీకు తెలుస్తూ ఉంటాయి. కనుక ఈ రాశివారు మీరు యొక్క గుండె ధైర్యాన్ని చేసుకొని ఆ యొక్క సమస్యలను అధిగమించుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మీ జీవితంలో ఎప్పుడు కూడా ఎవరు కూడా కొట్టని ఎదురు దెబ్బ అనేది, నమ్మక ద్రోహం అనేది ఈ రోజున మీ యొక్క కుంభరాశి వారిని కొట్టబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క అందరి రాశుల కంటే ఈ యొక్క కుంభరాశి వారి భిన్నమైన రాశి, లోతైనది. వీరిని అర్థం చేసుకోవడంలో ఒక సవాల్, నీతిని ఉన్న గుణం, లోతుగా ఉండటం, వారి భావోద్వేగాలని కలిగి ఉండటం. అందుకే వీరు పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించిన లోపల సముద్రమంతా భావోద్వేగం ఉంటుంది. అలాగే మనస్తత్వం కూడా సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరి జీవితంలో మంచి స్థితికి రావటానికి చాలా అయితే కష్టపడతారు. వీరికి మంచితనం అలాగే పట్టుదల కూడా చాలా ఉంటుంది. ఈ ఒకటి ఈ యొక్క రాశి వారిని అయితే అర్థం చేసుకోవాలంటే ముందుగా వారి అపరితమైన సంకల్పం శక్తిని తీసుకోవాలి. వీరు ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే దానిని సాధించేంతవరకు వెనుకడ అస్సలు వెయ్యరు. ఎలాంటి అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా తమ లక్ష్యం నుండి ఏమాత్రం అయితే తప్పుకోలేరు. ఈ సంకల్పం వారి బయట నుండి కనిపించే పట్టుదల కంటే చాలా లోతైనది. ఇది వారి అంతర్గత బలం నుండి అయితే వస్తుంది. ఇక ఈ కుంభరాశి వారు ఎన్నో ఒడిదుడుకులను, పారరాజాయాలను, నష్టాలను చవి చూస్తారు. ప్రతిసారి మరింత బలవంతగా పరిణామం చెందిన వారిగా తిరిగి వస్తారు. ఒక బంధం విచ్ఛిన్నమైన, ఒక వ్యాపారం దెబ్బతిన్న, ఒక పెద్ద సమస్య ఎదురైనా వీరు నిరాశలో కూరుకుపోతూ ఉంటారు. అంటే చాలా కృంగిపోతూ బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క మనసు అనేది చాలా సున్నితమైన మనసు కాబట్టి వేటిని కూడా తట్టుకోవడానికి చాలా సాధ్యమైతే కాదు. అంటే ఏది కూడా అన్నీ బాగానే ఉంటాయని వీరు అందరితో బాగుండడం వల్ల అందరినీ కూడా మన చుట్టూ ఉండే మనుషులు కూడా బాగుంటారు, మనతోటి కూడా బాగుంటారని అన్నీ కూడా చెప్పటం ఇలాంటివి కూడా చాలా అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు గత కొంతకాలంగా ఒక వ్యక్తిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉన్నారు. అది పురుషులు స్త్రీలను అవ్వచ్చు, లేదా స్త్రీలు పురుషులను అవ్వచ్చు. ఇలా బాగా నమ్మి వారి మీద బాగా ప్రేమించినటువంటి వ్యక్తి మీద నమ్మకం అనేది పెట్టేసి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించడం అనేది జరుగుతుంది. అయితే అవతల వ్యక్తి కూడా బాగానే ఉంటారు, కానీ ఇద్దరు కలిసి ములిసి సంతోషంగా ఉంటారు, అంటే నమ్మకంగా ఉంటారు. వివాహం చేసుకుందామని కూడా మీరు అనుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజున ఒక ఊహించినటువంటి సందర్భంలో కొంతమంది వివాహమైన వారు కూడా కొంతమందిని అభిమానిస్తూ ఉంటారు.
అది చాలా పొరపాటానికి వారికి తర్వాత అయితే తెలుస్తుంది. ఆ వ్యక్తులు ఏంటంటే ఊహించని చేంజెస్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇక ఎందుకంటే ఒక మనిషిని తృప్తిగా ఉంచగలిగితే ఏంటి, జీవితంలో డబ్బే కాదు, ఒక టైం అనేది కూడా కావాలి. డబ్బు కావాలంటే ఇంకా చాలా రకాలుగా కోరుకుంటూ ఉంటారు. కానీ ఎంతసేపటికి ఇవ్వటమే మొదలు పెడితే జీవితంలో వాళ్ళకి ఎంతవరకు ఇచ్చుకుంటూ పోవాలి, ఇచ్చి ఇచ్చి అవతల మనిషిని కూడా ఎంతవరకు సంతోష పెట్టగలుగుతాం, ఒక్కసారి మీరు ఆలోచించండి. అలాగే 100 వరాలు అడుగుతారు, వాళ్ళ 100 వరాలు మీరు తీసిస్తారా? కానీ ఒకటి తీర్చకపోతే అది ఇవ్వలేదని అంటూ ఉంటారు కదా. ఇక్కడి నుంచి అయినా సరే మీరు వారికి దొరికిపోవటం, వారు మీ దగ్గర నుంచి ఎలాగైతే సరే బయటపడాలి, మిమ్మల్ని ఎలాగైనా బదిలించుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రేమ అనేది ఎప్పుడు ఏది కొరదండి. ప్రేమించిన మనిషి మన జీవితంలో ఉంటే చాలు, వాళ్ళతో సంతోషంగా బ్రతికితే చాలు అని కూడా చాలామంది కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది మన జీవితంలో చూస్తూ ఉంటాం, కానీ కొన్ని దొంగ ప్రేమలు అనేవి ఉంటూ ఉంటాయి. ఇలాంటి దొంగ ప్రేమలు మీ జీవితంలో వెన్నుపోటు పొడిచే అవకాశాలు అయితే ఈ రోజున గ్రహస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ కుంభరాశి వారికి అయితే మీరు నమ్మిన వ్యక్తుల వల్ల ఈ రోజంతా చాలా మోసపోవడం అనేది గ్రహస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజునైతే మీకు అస్సలు కూడా అనుకూలంగా అయితే ఉండదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏదైనా పని చేయాలనుకుంటే ఈరోజు అస్సలు కూడా మొదలు పెట్టకండి. ఎందుకంటే మీకు గ్రహాలు అనేవి అనుకూలించడం లేదు. ఇక కొన్ని సమస్యలు, బాధలు రావటం, మీరు ఇలా చాలా బాధాకరంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మీరు ఎవరితో అయితే ఎక్కువ హోప్స్ పెట్టుకుంటారో అలాంటి వారు మిమ్మల్ని వెన్నుపోటు పడవడం, మీ జీవితంలో చాలా సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఈ కుంభరాశి వారికి నవంబర్ 26వ తేదీన బుధవారం రోజునైతే మీరు నమ్మిన వ్యక్తుల వల్ల ఇలాంటి మోసాలు అనేవి ఈ రోజున మీరు చూస్తూ ఉంటారు. మీరు బాగా బాధపడుతూ అయితే ఈ రోజున మీ యొక్క మనసు అనేది చాలా గాయపడడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీరు నమ్మక ద్రోహం ఎదుటి వాళ్ళు ఎలా చేశారో అనేది పూర్తిగా అయితే మీకు అర్థమవుతూ ఉంది.